అందరికీ నమస్తే అండి. మన Visakhapatnam Port కి నిన్న ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ వచ్చాయి కదా. సో నిన్నటి నుంచి, నిన్న సాయంత్రం నుంచి కూడా ఈ వ్యవహారమే రాష్ట్రంలో చర్చనీయాంశం. అది ఎవరు తెప్పించారు? ఎన్నికల సమయంలో ఇంత భారీగా ఇరవై ఐదు వేల కిలోలు ఎవరు తెప్పించారు? ఎవరికి అవసరం? ఆ కల్చర్ ఏ పార్టీకి ఉంది రాష్ట్రంలో? ఏ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా యువతకు అది అలవాటు చేశారు అనేది అందరికీ తెలుసు. అయితే అది ఎవరి పేరు మీద వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అనేది కొంచెం సీరియస్ అంశం. మనం ఈ వీడియోలో కొంచెం డెప్త్గా వెళ్దాం. యాక్చువల్లీ రాత్రి ఎనిమిది గంటలకు నాకు ఆ విషయం తెలిసిందే. అప్పటికప్పుడు వీడియో చేసినా హడావిడిగా నేను మూలాల్లోకి వెళ్ళలేను, డెప్త్గా చెప్పలేను కాబట్టి నిన్న చేయలేదు వీడియో. యాక్చువల్ దాని వెనక ఉన్న తతంగం ఏంటంటే అది బ్రెజిల్ నుంచి వచ్చింది. ఎవరికి వచ్చింది? Sandhya Aqua Exports Private Limited అనే పేరుతో వచ్చింది. ఇది ఈ పేరుతో ఇరవై ఐదు వేల కిలోల కంటైనర్ వచ్చింది. Sandhya Aqua Exports Private Limited అనే పేరుతో బ్రెజిల్ నుంచి వచ్చింది. సో ఈ నెల పదహారవ తేదీనే సిబిఐకి సమాచారం రావడం, వాళ్ళు వెళ్ళి తనిఖీలు చేయడం అంతా జరిగింది. అది ఒక నిషేధిత డ్రగ్ అనేది నిన్న తేలింది, నిన్న నైట్ తేల్చారు. సిబిఐ అధికారులే మొత్తం సీజ్ చేసి తేల్చారు. సో మరి Sandhya Aqua Exports Private Limited ఎవరిది? వాళ్ళు ఎందుకు తెప్పించారు? ఆ కంటైనర్ ఓపెన్ చేయిస్తున్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు అడ్డుకున్నారు? అక్కడ ఉన్న ఉన్నతాధికారులు ఎందుకు సిబిఐకి సహకరించలేదు? అవన్నీ కూడా మనకు ప్రశ్నలు. ముందుగా ఈ సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ అనేది ఎవరిది అనేది ఒకసారి చూద్దాం. సో గూగుల్లో కొడదాం ఒకసారి. ఇగో Sandhya Aqua Exports Private Limited. ఇది గూగుల్లో కొడితే పేర్లతో సహా వస్తుంది కదా, దాని డైరెక్టర్లు ఎవరు ఏంటనేది. Veerabhadrarao Konam, managing director, M D. Veerabhadrarao Konam అనే వ్యక్తి ఎండి, ఆ కంపెనీకి ఎండి. కోటయ్య చౌదరి కోనం అనే వ్యక్తి ఆ కంపెనీ డైరెక్టర్. కృష్ణకుమారి కోనం అనే ఆమె ఆ company director. So Kotaiah Chowdary, Veerabhadrarao వీళ్ళిద్దరూ కూడా ఆ కంపెనీ డైరెక్టర్లు, సీఈఓలుగా ఉన్నారు. సో దీని మీద సాక్షిలో ఏం రాశారంటే, ఆ వీరభద్రరావు కోనం అనే వ్యక్తి పురంధేశ్వరి గారి కుటుంబీకులకు వ్యాపార భాగస్వామి, బాలకృష్ణతోనూ ఇతరతో ఇతర టీడీపీ నేతలతోనూ సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. టీడీపీ హయాంలో అక్రమాలకు తెగబడ్డ సంధ్యా ఆక్వా, అక్రమాలపై వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కొరడా, కంపెనీని సీజ్ చేయించిన పీసీబీ, ఇవన్నీ రాశారు. సో మీకు అర్థమైంది కదా, ఆ కంపెనీ డైరెక్టర్లేమో వీరభద్రరావు కోనం కరెక్టే, కోటయ్య చౌదరి కోనం. సో వీళ్ళిద్దరూ కూడా డైరెక్టర్లు. వాళ్ళది కంపెనీ, వాళ్ళకు బ్రెజిల్ నుంచి ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ వచ్చాయి. ఇది వ్యవహారం. సో ఇక్కడ మనం తేలాల్సింది, దీని వెనక టీడీపీ ఉందా వైసీపీ ఉందా, ఇది తేల్చాలి. సాక్షి వాళ్ళు ఏం రాశారంటే, ఆ దొరికిన ఆ సంజయ్ ఎక్స్పోర్ట్ ఆక్వా ఎక్స్పోర్ట్స్ అనే కంపెనీ టీడీపీ నాయకులకు చెందింది కాబట్టి టీడీపీ వాళ్ళదే పాత్ర అని సాక్షిలో రాశారు. ఈనాడులో ఏం రాశారంటే, అది వైసీపీ వాళ్ళ నేతల పాత్ర ఉంది, అందుకే అది ఓపెన్ చేయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడ్డుకున్నారు అని రాశారు. అదిగోండి, అది కూడా చూద్దాం ఒకసారి. ఇదిగోండి, ఇదేమో ఈ కంపెనీ సీఈఓ కోనం కోటయ్య చౌదరి, ఆయన తండ్రి వీరభద్రరావు ఎండి, బీజేపీ నేత పురంధేశ్వరి కుటుంబీకులకు భారత వీరభద్రరావు వ్యాపార భాగస్వామి, టీడీపీ నేతలతోనూ బాలకృష్ణ వియ్యంకుడితోనూ సన్నిహిత్యం అని రాశారు. ఈనాడులో కూడా కంటైనర్ తెరవకుండా వై వైకాపా నేతలు ఒత్తిళ్లు చేశారు. ఈ విశాఖ పోర్టుకి ఈ నెల పదహారు చేరిన కంటైనర్ తెరిచేందుకు సిబిఐకి ఆటంకాలు కలిగించారు. లక్షల కోట్ల విలువైన డ్రగ్స్ దొరకకుండా అడ్డుకునేందుకు శాయశక్తిలో ప్రయత్నించారు. వైకాపా పెద్దల ఒత్తిళ్లతోనే రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కొందరు తమ వ్యక్తిగత హోదాను ఉపయోగించి కంటైనర్ను తెరవకుండా ప్రయత్నించారని రాశారు. ఇక్కడ రెండు వేరు వేరు కోణాలు వచ్చాయి. ఇక్కడ మనకి ఉండాల్సిన మనకి ఉండాల్సిన కామన్ సెన్స్ ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కంపెనీ టీడీపీ వాళ్ళదా వైసీపీ వాళ్ళదా అది ఇదేనేమి లేదు. ఇప్పుడు ప్రకాశం జిల్లాలో గ్రానైట్ క్వారీలు ఉన్నాయి. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు సంపాదించారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక ఏమయ్యారు? వైసీపీకి లొంగిపోయారుగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అప్పగించుకున్నారుగా. సో అలాగే ఈ సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ లిమిటెడ్ అనే కంపెనీ కూడా టీడీపీకి చెందిన నాయకులతో సన్నిహిత సంబంధాలు ఉన్నప్పటికీ, ఆ పార్టీ నాయకులకు సంబంధించిన వ్యాపార భాగస్వామ్యం ఉన్నప్పటికీ వైసీపీ అధికారంలోకి వచ్చాక వాళ్ళకు లొంగిపోయారు అనేది మర్చిపోకూడదు. వైసీపీ అధికారంలోకి వచ్చాక ఇదే సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ అనే కంపెనీ వైసీపీ వాళ్ళకు దాసోహం అయిపోయారు. వాళ్ళు ఏం చెప్తే చేయడం ప్రారంభించారు. సో వాళ్ళ స్కెచ్లో భాగంగానే మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మేము చెప్పింది చెయ్యు అని చెప్పి వాళ్ళ చేత బలవంతంగా వాళ్ళ పేరు పెట్టి తెప్పించారు అనేది ఒకటి విషయం బయటకు వస్తుంది. సో ఇదంతా కూడా సిబిఐ చేతుల్లో ఉంది. సిబిఐ సీరియస్గా తీసుకొని అసలు ఎవరు తెప్పించారు అనేది తెలిసింది.
ఎవరు తెప్పించారు అనేది తెలిసింది, సంజయ్ ఆక్వా ఎక్స్పోర్ట్స్ అనేది తెప్పించారని తెలిసింది. సో వాళ్ళిద్దరినీ అదుపులోకి తీసుకొని కరెక్ట్గా ప్రశ్నిస్తే, ఏమయ్యా మీరు ఎందుకు తెప్పించారు, ఎవరు మీ ఎవరు దీని వెనుకున్నారు, లేదు రాజకీయంగా కాకుండా మీరే ఈ వ్యాపారం చేస్తున్నారా అనేది మొత్తం తేల్చాల్సి ఉందన్నమాట. రాజకీయంగా ఉంటే ఏ పార్టీ తెప్పించారనేది తేల్చాల్సి ఉంది. మొత్తానికి ఈ వ్యవహారం అంత తేలిగ్గా పోయేది కాదు. వ్యక్తులేమో టీడీపీకి సంబంధించిన మూలాలు ఉన్నవాళ్ళు, కానీ అధికారంలో ఉన్న వైసీపీ ఏమో ఆ కంపెనీని ఆల్రెడీ లొంగ తీసుకొని వాళ్ళ చేత ఎన్నెన్నో చేయిస్తోందనే ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి రెండు పార్టీలకు సంబంధం ఉంది. రెండు పార్టీల్లో ఎవరు దీన్ని తెప్పించారనేది తేలాలి. అదే అసలైన వ్యవహారం. అదే సిబిఐ చెప్పాలి, అది మనలాంటి వాళ్ళు చెప్పేది కాదు. రెండు పార్టీలకు లింకులు ఉన్నప్పుడు ఎవరి హస్తం? ఇప్పుడు ఆ విశాఖ ఎయిర్పోర్ట్లో దాడి జరిగిందండి. ఆ విశాఖ ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగినప్పుడు ఏంటది ఆ ఫుడ్ కోర్ట్ కదా, ఫుడ్ కోర్ట్లో పనిచేసే శ్రీను, జనపల్లి శ్రీను అనే వ్యక్తి కోడికత్తి తీసుకొని దాడి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద. సో అతను పనిచేసే ఫుడ్ కోర్ట్ యజమాని హర్ష చౌదరి అని చెప్పి, అతను చౌదరి కాబట్టి, అతను హర్ష చౌదరి కాబట్టి అది టీడీపీ వాళ్ళదే. సో టీడీపీ వాళ్ళ దగ్గర పనిచేస్తున్న వ్యక్తే పొడిచాడనే నాటకం ఆడారు ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు. సో హర్ష చౌదరి అతని దగ్గర పనిచేస్తున్న జానపల్లి సీను టీడీపీ వాళ్ళు చెప్తే పొడవాల్సిన అవసరం లేదు అని ఎన్ఐఏ తేల్చేసింది. సో కంపెనీ వాళ్ళదైన మాత్రాన వాళ్ళే ఇది చేశారని నమ్మకమే ఉంది. వీళ్ళది అధికారం ఉంది కాబట్టి వాళ్ళని బెదిరించో భయపెట్టో వాళ్ళ పేరు మీద వీళ్ళు తెప్పించుకున్నారేమో. సో రెండు కోణాల్లోనూ వెతకాలి. టీడీపీకి లింకులు ఉన్నాయి, టీడీపీ పెద్దలతో సన్నిహిత సంబంధాలు ఉన్నమాట వాస్తవం. వైసీపీ దాన్ని అదుపులోకి తీసుకొని అధీనంలో పెట్టుకుని లొంగ తీసుకున్నమాట వాస్తవం. సో ఈ రెండిట్లో ఎవరిది అనేది తేల్చాల్సిన బాధ్యత సిబిఐకి ఉంది. ఇది చాలా పెద్ద వ్యవహారం, అంత ఆషామాషిగా తేల్చేదైతే కాదన్నమాట. Thank you. అంటే నేను ఎందుకంటే వైసీపీ వాళ్ళకు కూడా లింక్ ఉంది, వైసీపీకి కూడా లొంగిపోయారని అంటాను. ఇదిగోండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోనం వీరభద్రరావు, కోనం కృష్ణకుమారి దంపతులు, ప్రముఖ వ్యాపారవేత్త, విద్యాదాత, సంఘ సంస్కర్త, మానవతామూర్తి, గ్రామాభివృద్ధి ప్రదాత, సంధ్యా ఆక్వా అధిపతులు అని చెప్పి ఇదిగో ఇక్కడ ఇచ్చారు. బాపట్ల జిల్లాకు చెందిన కొంతమంది నాయకులు ఫోటోలు అవి ఇవి వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు యాడ్లు ఇచ్చారు. అర్థమైందా? సో ఈ కోనం వీరభద్రరావు గారికి అండ్ ఈ బ్యాచ్ అందరికీ కూడా వైసీపీతో లింకులు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీ లొంగ తీసుకున్న వీళ్ళని అని నేను ఇందాక చెప్పాను కదా. సో దానికి సంబంధించి అనమాట ఇది ఈ వ్యవహారం.
Thank you. అంటే టీడీపీ వాళ్ళ బంధువులైనా బీజేపీ వాళ్ళ బంధువులైనా అధికారం వైసీపీ చేతిలోకి వచ్చిన తర్వాత వాళ్ళని ఈ విధంగా లొంగ తీసుకొని ఈ విధంగా చేశారు అనడానికి ఇదిగో ఇదే యాడ్. మరి సాక్షిలోనేమో ఏం రాశారు? వీళ్ళు బీజేపీ వాళ్ళ బంధువులు, బాలకృష్ణ దగ్గర వాళ్ళు అని రాశారు. మరి వాళ్ళకు వైసీపీ వాళ్ళు ఎందుకు యాడ్లు ఇచ్చారు? అదే వీళ్ళ మధ్య వాళ్ళ మధ్య ఉన్న బంధం. సో వైసీపీ వాళ్ళే లొంగ తీసుకొని వీళ్ళ చేత తెప్పించుంటారు అనేది ప్రాథమికంగా ఉన్న అనుమానం. Thank you.